ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శరన్నవరాత్రులు కుమారి పూజ. యా విద్యా శివకేశవాది జనని యా why Jaganmohini yeah బ్రహ్మాది పిపీలికాంత జగదానందైక సంధాయిని యా పంచప్రణవద్విరేపనళిని యా చిత్కళామాలిని సాపాయాత్ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి ధర్మార్థ కామమోక్ష ప్రదాయిని సర్వలోకరక్షిణి శివశక్తైక్య స్వరూపిణి అయిన దుర్గామాతను శరదృతువులో ఆరాధించే కాలమే శరన్నవరాత్రులుగా పెద్ద పండుగలలో ఒకటి. ఆది పరాశక్తి ప్రధానాంశలైన మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి రూపాలను గురించి ఒకప్పుడు నారాయణుడు నారదునికి, నారదుడు వ్యాస మహర్షికి, వ్యాసుడు జనమేజయునికి దేవి మహత్యాన్ని చెప్పి దేవీ యజ్ఞాలు ఎలా చేయాలో, ఆలయాలు ఎలా కట్టించాలో, ఏ కాలంలో ఆరాధనలు చెయ్యాలో, దేవీ మంత్రాలు ఏమిటో, దాని ఫలితాలు ఏమిటో అన్నీ తెలియజేశారు. ఆ విషయాలన్నీ విన్న సూత మహర్షి నైమిశారణ్యంలో దేవీ నవరాత్ర పద్ధతిలో దేవిని ఉపాసించాలని ఆ విధి విధానాన్ని చెప్పగా, నేటికి మనం ఆ ఉత్సవాలను నవరాత్ర ఉత్సవాలుగా 9 రోజులు జరుపుకుని కృతార్థులం అవుతున్నాం, కాపాడబడుతున్నాం. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు దేవీ నవరాత్రులు ప్రారంభించాలి. ఈ నవరాత్రుల్లో దుర్గానామం అత్యంత ప్రధానమైనది. నవరాత్రుల్లో బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, సరస్వతి, లలిత, శ్రీ మహాలక్ష్మి, అన్నపూర్ణేశ్వరి, మహాకాళి, మహిషాసురమర్దిని దుర్గాది రూపాలలో కొలిచిన ప్రతిరోజు కుమారీ పూజ మాత్రం తప్పనిసరిగా చేయాలి. దీన్నే కన్యాపూజగా కూడా పిలుస్తారు. ఈ కుమారీ పూజకు 2 సంవత్సరాల నుండి 10 ఏళ్ల వయసు కన్యలు మాత్రమే కన్యాపూజకు అర్హులు. 1 సంవత్సరం వయసు బాలిక కన్యాపూజకు అర్హురాలు కాదు. ఒకరి నుంచి 9 మంది వరకు పూజించాలి. 2 ఏళ్ల బాలిక కుమారి, 3 ఏళ్ల బాలిక త్రిమూర్తి, 4 ఏళ్ల బాలిక కళ్యాణి, 5 ఏళ్ల బాలిక రోహిణి, 6 ఏళ్ల బాలిక కాళిక, 7 ఏళ్ల కన్య చండిక, 8 ఏళ్ల బాలిక శాంభవి, 9 ఏళ్ల కన్య సిద్ధిదాప్రోక్త అని దుర్గ, 10 ఏళ్ల కన్య సుభద్ర. 10 ఏళ్లు దాటిన బాలిక కుమారీ పూజకు అర్హురాలు కాదు. అందరూ ఒకే వయసు వారైనా తప్పులేదు. ఇప్పుడు ఈ పూజా ఫలితాలు తెలుసుకుందాం. కుమారి పూజ దారిద్ర్య దుఃఖనాశకం, దీర్ఘాయువు కలిగిస్తుంది. అలాగే త్రిమూర్తి ధనధాన్య పుత్రపౌత్రాభివృద్ధి, కళ్యాణి విద్యాభివృద్ధి, కాళి శత్రునాశిని, చండిక ఐశ్వర్యకారకం, శాంభవి సమ్మోహకారణం, రోహిణి సకల దీర్ఘరోగ వినాశకం, దుర్గ సమస్త సుఖప్రాప్తి శాంతి. సుభద్ర కోరిన వారికి కొంగు బంగారమై కుమారి పూజ వలన సమస్త కోరికలు తీరుతాయి.
ఈ రూపాలన్నింటినీ అమ్మవారి ప్రతిరూపాలుగా భావించి భక్తి శ్రద్ధలతో, నూతన వస్త్రాలతో, సుగంధ మాలికలతో, పరిమళ ద్రవ్యాలతో అర్చించాలి. ఇలా 9 రోజులు చేయడానికి వీలు శక్తి లేనివారు అష్టమి నాడు విశేష పూజగా చేయొచ్చు. లేదా సప్తమి, అష్టమి, నవమి 3 రోజులైనా విశేషమైన అర్చనగా చేసి మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఏ పూజ అయినా యథాశక్తిగా మాత్రమే చెయ్యాలి. త్రేతాయుగంలో ఈ నవరాత్రుల్లోనే శ్రీరామచంద్రుడు చేసి సమర విజయుడైనాడని వాల్మీకి రామాయణం చెబుతున్నది. ఏ పూజ అయినా భక్తి శ్రద్ధ అత్యంత ముఖ్యం. శక్త్యానుసారం దుర్గామాతను పూజించి ధన్యులం అవుదాం, జన్మ సాఫల్యతను పొందుదాం. ఫలం సర్వం శ్రీ కనకదుర్గా మల్లేశ్వర శరణార్పణం.